మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఆఖరు మాసము ఆఖరు తేదీకై ఏర్పాటు చేయబడిన ధ్యాన భాగమును చదువుచున్నాను.
వాక్య భాగము: ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. ఒకటి సమూయేలు ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇంతవరకు అనే మాట గడిచిన కాలంలోకి చూపిస్తున్న చెయ్యి. ఇరవై ఏళ్ళు కానివ్వండి, డెబ్బై ఏళ్ళు కానివ్వండి, గడిచిన కాలం ఎంతైనా ఇంతవరకు దేవుడు మనకి సహాయం చేశాడు. కలిమిలోను లేమిలోను, ఆరోగ్య అనారోగ్యాల్లో, ఎంట బయట, భూమి మీద నీళ్ల మీద, గౌరవంలో అగౌరవంలో, కంగారులో ఆనందంలో, శ్రమలో విజయంలో, ప్రార్థనలో శోధనలో ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేసెను. చెట్లు వరుసగా బారులు తీర్చి ఉంటే చూడడానికి ఇంపుగా ఉంటాయి. వాటి కొమ్మలు కాండాలు ఈ చివరి నుండి ఆ చివరికి ఒకే ఆకారంలో ఒకదాని వెంట ఒకటి ఉండడం కంటికింపుగా ఉంటుంది. అలాగే గడిచిన నీ సంవత్సరాల వరుసల్ని ఒక్కసారి వెనుతిరిగి చూడు. కరుణాహరితం నింపుకున్న ఆకుల్ని, దేవుడు ప్రేమ బలంతో స్థిరంగా నిలిపిన కాండాలను, సంతోషాల కొమ్మలను చూడు. ఆ కొమ్మల్లో పాటలు పాడుతున్న పక్షులు కనిపించడం లేదా? అవును, ఎన్నెన్నో ఉన్నాయి. ఇంతవరకు నీ జీవితంలోనికి ప్రసరించిన కృపను బట్టి అవి పాటలు పాడుతున్నాయి. ఇంతవరకు అనే మాట ముందుకి కూడా చూపిస్తున్నది. కొంత దూరం నడిచిన తరువాత ఇంతవరకు అని అతను రాశాడంటే గమ్యం ఇంకా చేరలేదన్నమాట. దాటాల్సిన దూరం ఇంకా ఉంది. శ్రమలు, ఆనందాలు, శోధనలు, విజయాలు, ప్రార్థనలు, జవాబులు, కష్టాలు, శక్తి, పోరాటాలు, అస్వస్థతలు, ముదిరే వయసు, మరణం, ఇలా ఇంకెన్నో ఉన్నాయి. అంతేనా? లేదు, ఇంకా ఉంది. యేసు పోలికలోనికి మేలుకొలుపు, సింహాసనాలు, వీణెలు, స్తుతిగీతాలు, కీర్తనలు, తెల్లని వస్త్రాలు, యేసు ముఖారవిందం, పరిశుద్ధుల సహవాసం, దేవుని మహిమ, నిత్యత్వపు సంపూర్ణత. ధైర్యం తెచ్చుకోండి. గొప్ప ఆత్మవిశ్వాసంతో మీ ఎబినేజర్ను నిలబెట్టండి. ఇంతవరకు వెంటనున్నవాడు ఇకపైన జంటగా ఉంటాడు. ఈ ఇంతవరకును పరలోకపు కాంతిలో చూసి అర్థం చేసుకుంటే ఎంత అద్భుతాశ్చర్యపూరితంగా ఉంటుంది. ఆల్ప్స్ పర్వత శ్రేణుల్లోని గొల్లవాళ్లకి ఓ మంచి అలవాటు ఉంది. ప్రతిరోజు ఒకరికొకరు వీడ్కోలు గీతాలు పాడుకుంటారు. అక్కడి గాలి పరిశుభ్రంగా ఉండడం వల్ల వాళ్ళ పాటలు చాలా దూరం వినపడతాయి.
కనుచీకటి కమ్ముతున్నప్పుడు మందలన్నింటినీ పోగుచేసి ఆ కొండదారుల గుండా క్రిందికి నడిపిస్తూ వాళ్ళు పాడుకుంటారు. ఇంతవరకు దేవుడు కాపాడాడు, ఆయన నామానికి స్తోత్రాలు. చివరగా ఎంతో మర్యాదతో ఒకరినొకరు స్నేహపూర్వకంగా వీడ్కోలు చెప్పుకుంటారు. Good night, good night. ఈ మాటలు ప్రతిధ్వనిస్తుంటే, ప్రక్కనే పాట సాగుతూ ఉంటే ఆ సంగీతం హాయిగా తేలివస్తూ దూర దూరాల్లో మెల్లిమెల్లిగా లీనమైపోతుంది. ఈ చీకటిలో మనం కూడా ఒకరినొకరం పిలుచుకుందాం. యాత్రికుల గుంపును ఆహ్వానిస్తూ చీకటే పాటై ప్రోత్సాహిస్తుంది. ఆ ప్రతిధ్వనులన్నీ ఏకమై హల్లెలూయలు ఉరుము శబ్దంలా మారుమ్రోగి దేవుని పచ్చల సింహాసనాన్ని చేరాలి. ఆ పైన ఉదయమైనప్పుడు స్ఫటిక సముద్రపు అంచున మనముంటాము. విమోచన పొందిన వాళ్లతో కలిసి సింహాసనాసీనుడైన వానికి, గొర్రెపిల్లకు మహిమ ఘనత సదాకాలము కలుగునుగాక అంటూ ఉత్సాహగానం చేస్తాము. యుగాయుగాలకు ఇదే నా పాట, యేసు చూపించాడు నాకు బాట. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి. ప్రకటన పంతొమ్మిది మూడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని ప్రభువా, అయా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా ప్రభువా నువ్వు ఎంతో అద్భుత రీతిలో మాకు సహాయం చేస్తూ, నడిపిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ వచ్చావు ప్రభువా. నీకు వేలాది వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎంతో మంది ప్రభువా ప్రాణాపాయం నుంచి తప్పించబడుతూ వచ్చారయ్యా, అందుని బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఎంతో మంది యాక్సిడెంట్లు బారి నుంచి తప్పించబడుతూ వచ్చారయ్యా, అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఎన్నో ఘనకార్యాలు అయ్యా నీ బిడ్డల కుటుంబాల్లో జరిపిస్తూ వచ్చావయ్యా, నీకు వందనములు స్తోత్రములయ్యా. ఎంతవరకు ప్రభువా నువ్వు చేసిన గొప్ప కార్యాలను బట్టి ప్రభువా నీకు హృదయమార కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అలా ఉన్న తండ్రి దేవా, ఇంతవరకు కలిమిలోను లేమిలోను ఆరోగ్య అనారోగ్యాల్లో ఇంటా బయట నువ్వు తోడుగా ఉంటూ వచ్చావయ్యా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. గౌరవంలో అగౌరవంలో, కంగారులో ఆనందంలో, శ్రమలో విజయంలో, ప్రార్థనలో శోధనలో, అన్ని విషయాల్లో ప్రభువా నీ కృప కాపుదల భద్రత అనుగ్రహించి ఎంతవరకు మాకు తోడై ఉన్న ఎబెనెజరు దేవా నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ రానున్న సంవత్సరంలో కూడా ప్రభువా అయ్యా నువ్వు తోడుగా ఉండే దేవుడు అని ప్రభువా నిన్ను స్తుతిస్తూ ఘనపరుచుకుంటూ ప్రభువా ఎడారిలో సెలయేర్లు వింటున్న నీ బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించు ఆశీర్వదించండి అయ్యా. అయ్యా ప్రభు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఘనంగా ముగించుకోవడానికి సహాయం చేస్తున్నావయ్యా, వందనములు స్తోత్రములయ్యా. అయ్యా నీ బిడ్డలకి ఎన్నో మేలులు ఉపకారాలు చేస్తూ వచ్చావయ్యా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ప్రభువా అయ్యా తండ్రి నువ్వు చేసిన ఉపకారాలకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే
ధన్యత, భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళని దీవించండి అయ్యా. ఈ యొక్క ఎడారిలో సెలవులు వర్తమానాల ద్వారా దీవించబడుతూ వచ్చారయ్యా. ఇంకా రానున్న సంవత్సరాల్లో కూడా అయ్యా అంతకంతకు దీవించబడి ఆశీర్వదించబడి అనేకులకి ఆశీర్వాద కారకులుగా నీ బిడ్డలు ఉండాలయ్యా. దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని వేడుకొంచు. ఈ యొక్క దిన దీవెనలతో నింపి ప్రభువా మమ్మల్ని నూతన సంవత్సరానికి సిద్ధపరచమని వేడుకొంచు. నజరేయుడని యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.